Hi, hello, welcome to Maguva Channel. ICAI నిర్వహించే DISA ఫలితాల్లో సత్తా చాటిన తెలుగమ్మాయి, ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ కైవసం. ICAI తాజాగా విడుదల చేసిన Information System Audit Assessment Test ఫలితాల్లో తెలుగు అమ్మాయి సత్తా చాటింది. ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకును విజయనగరం జిల్లాకు చెందిన అన్నే వెంకటరమ్య దక్కించుకుంది. ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఆడిట్ రంగంలో పనిచేయాలనుకునే వారికి ప్రత్యేకంగా రూపొందించిన ప్రొఫెషనల్ సర్టిఫికేట్ టెస్ట్ ఇది. విజయనగరం జిల్లాలో గత కొన్నేళ్లుగా ఒక చార్టర్డ్ అకౌంటెంట్గా పనిచేస్తున్న తన స్కిల్, పనితనంతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న రమ్య ఈసారి జాతీయ స్థాయి పరీక్షల్లో అగ్రస్థానం దక్కించుకోవడం విశేషం. ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఆడిట్ రంగంలో ఛాలెంజెస్ అధిగమిస్తూ ఎప్పటికప్పుడు స్కిల్స్ పెంచుకుంటూ వచ్చిన రమ్య సాధించిన ఈ విజయంపై జిల్లాలోని ఆడిటర్లు, సహచరులు, సీనియర్ ప్రొఫెషనల్స్ ఆమెను అభినందిస్తున్నారు. రమ్య సాధించిన ఆల్ ఇండియా ర్యాంకుతో విజయనగరం జిల్లా మరోసారి ప్రతిభకు నిలయమని రుజువైంది. ICAI నిర్వహించే అన్ని పరీక్షలు చాలా కఠినంగా ఉంటాయి. అలాంటి పరీక్షల్లో ఈ ఫలితం రమ్య కృషి, పట్టుదల, ప్రొఫెషనల్ నిబద్ధతకు నిదర్శనంగా నిలిచింది. బ్యాంక్ ఆడిటర్లో ఇప్పుడు IS audit తప్పనిసరి అవుతుంది. దీంతో DISA కలిగిన వారికి డిమాండ్ ఎక్కువగా ఉంది. ఐటీతో పాటు ఫైనాన్స్ రంగంలో కూడా మెరుగైన అవకాశాలు ఉంటాయి. Cyber security, system audit, risk management రంగాల్లో ప్రాధాన్యత ఉంటుంది.